మనకి శుక్రవారం రోజున అమావాస్య రానుందండి. ఈ అమావాస్య రోజున ఈ విధంగా ఉప్పుతో ఈ విధంగా చేసినట్లయితే చాలండి, మీకున్నటువంటి గ్రహ బాధలు, ఇంటిలోని బాధలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా మీ కష్టాలన్నీ ఎదుర్కొనేటువంటి వారు అమావాస్య రోజున ఈ ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి చాలు. మీకున్నటువంటి బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి మీకు వద్దన్నా సరే ఐశ్వర్యం మీ దగ్గరకు వస్తుంది. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదండి, ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు వీటన్నింటినీ కలిపి కూడా ఐశ్వర్యం అంటూ ఉంటారు. ఈ ఐశ్వర్యం పొంది మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం, దరిద్రమైనటువంటి బాధలు కష్టాలు అన్నీ తొలగించుకోవాలి. అలానే అప్పైన కుబేరులుగా మారాలి అంటే ఈ ఖచ్చితంగా శుక్రవారం రోజున అమావాస్య రోజున మీకున్నటువంటి సమస్యలు తొలగించుకోవటానికి ఖచ్చితంగా ఈ ఒక్క ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. మీకు తిరుగులు అనేది ఉండదు. అలానే రాజయోగం మీకు కలుగుతుంది. అయితే ఉప్పుతో మరి ఏం పరిహారం చేయాలండి అంటే మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చాలామంది కూడా ఆషాఢ అమావాస్య రోజున ఈ ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం మీ జీవితానికి కష్టాలు అనేవి అనుభవించినట్లేనండి. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఏవిట ఎటువంటి తప్పులు చేయకూడదండి, ఎలాంటి పనులు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఆషాఢం అమావాస్య తిథి శుక్రవారము జులై ఐదున ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి వస్తుందండి. మరుసటి రోజు అంటే నెక్స్ట్ డే జులై ఆరవ తారీఖు శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా అమావాస్య గడియలు ఉన్నాయి. జులై ఐదున ఉదయం తిథి ప్రకారంగా అమావాస్య జరుపుకుంటూ ఉంటారు. ఒక్కో అమావాస్యకి ఒక్కొక్క ప్రాముఖ్య ప్రాముఖ్యత ఉంటుందండి. జులై వచ్చేటువంటి ఆషాఢ అమావాస్యని అలా హలహరిణి అమావాస్య అని కూడా అని పిలుస్తారండి. ఈ రోజున రైతులు వ్యవసాయము పనిముట్లను కూడా పూజ చేసుకుంటారు. అమావాస్య రోజున నీటిలో రాళ్ల ఉప్పును వేసుకుని ఇంటిని తుడుచుకోవాలి. ఇలా చేయడం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రతికూలత అనేది తొలగిపోతుంది. అలానే అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లెగిచి పవిత్రమైనటువంటి నదిలో స్నానం ఈ విధంగా చేయడం చాలా మంచిదని. నది స్నానం చేయడం లేదు అంటే ఇంట్లోనే గంగాజలం కొంత కలుపుకొని చెప్పి స్నానం చేయాల్సి ఉంటుందండి. స్నానం చేసినటువంటి తర్వాత సూర్య సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత మీ పూజా మందిరంలో దీపాలను వెలిగించాల్సి ఉంటుంది. అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్నట్లయితే కుటుంబ సభ్యులు అందరూ కూడా తప్పకుండా సరే తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఈ రోజున తలస్నానం కనుక చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది అని చెబుతారు. అందువలన ఖచ్చితంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా తలస్నానం ఆచరించాల్సి ఉంటుంది. అమావాస్య మనకు శుక్రవారముతో కలిసి వచ్చింది కాబట్టి అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి అత్యంత పవిత్రమైనదిగా ప్రీతిపాత్రమైనటువంటి రోజుగా భావిస్తానండి మన పురాణాల్లో చెప్పబడుతుంది. అందువలన అమావాస్య రోజున అంటే లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిదండి. అలానే లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని పెట్టి పూజించినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతుంది అని చెప్పవచ్చు. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కట్టినట్లయితే చాలా మంచిదండి. అందువలన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వలన ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకుంటుంది. ఈ విధంగా అమావాస్య రోజు తిథి రోజున కట్టినట్లయితే ఆ గుమ్మడికాయ చాలా శక్తులు కలిగినదిగా మారిపోతుంది. కాబట్టి ఇలా మన ఇంటిలోనికి వచ్చేటువంటి దుష్ట శక్తులను ఆ గుమ్మడికాయ అడ్డుకుంటుంది. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకోవడం చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. అలానే అమావాస్య రోజున తల్లిదండ్రులు లేనటువంటి వారు పెద్దల పేర్ల చెప్పుకొని నీటిని వదలకపోవడం కూడా దరిద్రానికి కలిగిస్తుందండి. అందువలన మనకి శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే కూడా పెద్దలకు నీళ్లను వదిలిపెట్టాల్సి ఉంటుంది. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరైతే కూడా అబద్ధాలు చెప్పకూడదండి. ఏ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెప్పినట్లయితే మీ జీవితంలో ఎలాంటి చేలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిదండి. ముఖ్యంగా జమ్మి చెట్టును నాటితే సర్వదేవతలు మీ ఇంటిలో కొలువై ఉంటారండి. అమావాస్య రోజున నువ్వులతో చేసినటువంటి ఆహార పదార్థాలను దానం చేసినటం వలన విష్ణువు అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలానే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకుల మోక్షం పొంది మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. అని అమావాస్య తిథి రోజున బిచ్చగాడు కూడా మీ ఇంటికి వచ్చినట్లయితే అతన్ని ఖాళీ చేతులతో తిప్పి ఇంటికి పంపించకండి. ఏదో మీకు స్తోమతను బట్టి ఖచ్చితంగా దానం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అమావాస్య రోజున దానాలు చేయటం వలన ఏంటంటే మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అమావాస్య రోజున సూర్యోదయం అయినంత వరకు కూడా నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుందండి. అందువలన సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలి. అమావాస్య రోజున రాత్రి భోజనం చేయడం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారండి. అయితే మధ్యాహ్నం భోజనం చేసిన రాత్రి ఫలాలను మాత్రమే తీసుకోవడం చాలా ఉత్తమం అండి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్ర హేతువుగా పరిగణిస్తారు. అందువలన ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించండి. ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలు చేయకూడదు. అదేవిధంగా కొనసాగుతూ ఉన్నటువంటి పనులను నిలుపుకోకూడదు.
ఎలాంటి శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి ఆషాఢం మాసంలో ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయండి. ఇలా ఉప్పుతో చేయడం వలన మీకు లక్ష్మీ కటాక్షం అనేది త్వరగా కలుగుతుంది. అందువలన మనకు లక్ష్మీ కటాక్షం కలిగితేనే కదండి మనకి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అందువలన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ ఉప్పుతో ఈ పరిహారం చేయడం వలన మనకి లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. మనకున్నటువంటి సమస్యలు తొందరగా తొలగించుకొని మనకి డబ్బు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలా ఏ సమస్యలు ఉన్నా తొలగించుకొని లక్ష్మీ కటాక్షం పొందాలి అనుకునేటువంటి వారు అమావాస్య రోజున రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారాన్ని చేయండి చాలు. మీకు అదృష్ట యోగం ఏర్పడుతుందండి. మీకు జీవితంలో తిరుగనేది ఉండదు. ఈ పరిహారం అనేది మీరు రహస్యంగా చేసుకోవాలి. అప్పుడు మీకు రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. అందువలన మర్చిపోకుండా రహస్యంగా ఈ పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే మీరు ఏం చేయాలి అంటే రెండు తమలపాకులు కానీ రెండు రావి ఆకులు కానీ తీసుకున్న తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇరువైపులా కూడా ఆకులను పెట్టాలి. ఈ విధంగా ఆకులు పెట్టిన తర్వాత దాని మీద కల్లు ఉప్పును పోయాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ ఉప్పును పోయండి. ఈ విధంగా పోసిన తర్వాత దాని మీద రెండు లవంగాలను వేయాలి. ఇటు రెండు లవంగాలు, అటు రెండు లవంగాలు వేయాలి. వేసిన తర్వాత మీరు పడుకోండి. ఈ విధంగా పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచి దానిని ఎక్కడైనా సరే తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పును, ఆ ఆకుల్ని, లవంగాలని ఈ మూడింటిని కూడా ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పొడే పెట్టేసేయాలండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం సులువుగా కలుగుతుందండి. అందువలన అప్పుడు మీకు రెట్టింపు ఫలితాలు అనేవి కలుగుతాయి. మర్చిపోకుండా అమావాస్య తిథి రోజున పన్నెండు లోపు ఈ పరిహారాన్ని చేయండి చాలు. పరిహారం అనేది రహస్యంగా చేయండి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితాలు అనేవి కలుగుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.